హాయ్ అండి, welcome to umaskitchen. ఈరోజు మనం chaat RECIPES చూద్దామండి. ఇవి బఠానీ అండి, నేను ఓవర్ నైట్ నానబెట్టుకున్నాను. ఇప్పుడు వీటిని ఫస్ట్ మనం ఉడికించుకోవాలి. ముందుగా కుక్కర్లో బఠానీలు వేసుకుని నీళ్ళు పోయాలి. తర్వాత అందులో ఒక స్పూన్ సాల్ట్, ఒక స్పూన్ పసుపు, ఒక హాఫ్ స్పూన్ తినే సోడా వేసుకుని ఒకసారి అంతా కలుపుకుని 4 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. చూడండి, బఠానీ ఉడికిపోయింది. ఇప్పుడు మనం రగడా తయారు చేసుకుందామండి, అంటే బఠానీల కూర. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకుని 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ కొద్దిగా కాగిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, సన్నగా కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయ, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. ఉల్లిపాయ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఒక టమాటా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలండి. టమాటాలు బాగా మగ్గిపోయిన తర్వాత అందులో ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక పావు స్పూన్ జీలకర్ర పొడి, రుచికి తగినంత ఉప్పు, ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా, ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, ఒక స్పూన్ కారం వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలండి. మసాలా బాగా డ్రై అయిపోయింది కాబట్టి కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో ఉడకబెట్టుకున్న బఠానీలు వేసుకుని ఒకసారి అంతా కలుపుకోవాలి. ఇందులో కొద్దిగా వాటర్ పోసుకుని ఉడకనివ్వాలండి. ఒక 2 నిమిషాలు ఉడికితే సరిపోతుంది. ఇది చూడండి, కన్సిస్టెన్సీ సరిపోతుందండి. ఇప్పుడు మనం చాట్ మసాలా వేసుకోవాలి. పైన కొత్తిమీర చల్లుకోవాలండి. ఇప్పుడు ఇందులోనే బాయిల్ చేసుకుని కట్ చేసుకున్న పొటాటోస్ వేసుకోవాలండి. అంతా ఒకసారి మిక్స్ చేసుకుని ఒక 2 నిమిషాలు ఉడకనివ్వాలి. ఇంతే అండి, సింపుల్ రగడా chaat. ఇప్పుడు మనం సర్వ్ చేసుకుందాం. ఇది బేస్ అండి, దీన్ని రగడా అంటారు. మనకి రగడా ఉంటే మనం ఏ chaat అయినా చేసుకోవచ్చు. samosa chaat చేసుకోవచ్చు, ఆలు chaat చేసుకోవచ్చు, పానీపూరి, సేవ్ పూరి ఏవైనా చేసుకోవచ్చు. ఇప్పుడు మనం దీన్ని ఎలా సర్వ్ చేయాలో చూద్దామండి. ఒక ప్లేట్ తీసుకుని అందులో ఈ మిక్చర్ వేసుకుని పైన గ్రీన్ చట్నీ, స్వీట్ చట్నీ, కొద్దిగా ఉల్లిపాయలు, కొత్తిమీర, పైనుండి సేవ్ చల్లుకుని కొద్దిగా నిమ్మకాయ పిండుకోవాలండి. సింపుల్ ragda chaat రెడీ అయిపోయింది. కావాలంటే పైన చిప్స్ కానీ ఇలా పాపడి కానీ ఇలా క్రష్ చేసుకుని వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు నెక్స్ట్ మనం సేమ్ రగడాతో samosa chaat ఎలా సర్వ్ చేసుకోవాలో చూద్దామండి. దానికి ఒక ప్లేట్ తీసుకుని samosa ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా పీసెస్ చేసుకుని వేసుకోవాలి. పైన ఈ రగడా వేసుకోవాలండి.
మన samosa chaat కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం సేమ్ రగడా యూజ్ చేసుకుని దహీపూరి కూడా చేసుకోవచ్చండి. ఇప్పుడు అది ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక ప్లేట్ పెట్టుకుని అందులో పూరీస్ పెట్టుకోవాలి. అన్ని హోల్స్ చేసుకుని అందులో కొద్ది కొద్దిగా ఈ రగడా వేసుకోవాలి. నెక్స్ట్ ఉడికిన పొటాటో, తర్వాత ఉల్లిపాయలు, కొద్దిగా గ్రీన్ చట్నీ, కొంచెం స్వీట్ చట్నీ. ఇది దహీపూరి కాబట్టి పెరుగు వేసుకుంటారండి. కొంచెం పెరుగు ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. పైన కొంచెం సేవ్ వేసుకుని కొత్తిమీర వేసుకోవాలండి. దహీపూరి కూడా రెడీ అయిపోయింది. అలాగే పానీపూరి కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు పానీపూరిల్లో కూడా మనం ఇది రగడా యూజ్ చేస్తామండి. చూడండి, ఒక్కసారి మనం ఇలా కర్రీ చేసుకుని పెట్టుకుంటే అన్ని రకాల చాట్స్ చేసుకోవచ్చండి. పిల్లలు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.